హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ వచ్చేసి పుల్లగూర చేసి చూపిస్తున్నానండి. కొయిటాకు చింత చిగురు పెట్టి, చింతాకు అంటాం మేము, కొయిటాకు చింతాకు పెట్టి పుల్లగూర చేస్తాము. మా సైడ్ ఎక్కువ చేసుకుంటామండి, రాయలసీమ సైడ్, కడప సైడు. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మనం ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో నేను ఒక 2 కట్టల వరకు కొయిటాకు తీసుకున్నాను. తోటకూర అంటాం కదా, అది శుభ్రంగా ఒలిసి పెట్టుకొని ఇట్లా కాడల్లాగా ఉన్నా కూడా ఏం కాదండి, ఆకులే వేయని అవసరం లేదు. అంత నీట్గా క్లీన్ చేసుకొని ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకున్నానండి. ఒక 2 కట్టల వరకు ఉంటుంది కొయిటాకు. ఈ ఫస్ట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుందండి, ఉడికేలోపు కొంచెం అవుతుంది. ఇలా ఒత్తి పెట్టుకోండి. చింతాకండి ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను చింత చిగురుని. ఇది నీటుగా పుల్లలందుకు ఒలిసి పెట్టుకొని, ఆకులు ఏమన్నా చిన్న చిన్న నలకలు అట్లుంటాయి కదా, నీట్గా మనం బయట తెచ్చుకునింది కాబట్టి కొంచెం శుభ్రంగా ఒలిసి పెట్టుకున్నాను. కానీ నేను కడగనండి, నీళ్లు వేసి ఎప్పుడు కడగం, మేము ఇట్లే వేస్తాము. బయట తెచ్చుకున్నా సరే ఊరికే నీట్గా చేయడము వేయడము. చాలామంది ఈ చింత చిగురును కడిగి వేసుకుంటారు, కానీ టేస్ట్ పోతుందండి చింత చిగురు కడిగితే. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, నేను అలాగే చూపిస్తున్నాను. కడిగితే ఇందులో ఉండే పులుపుదనం పోతుంది. ఇప్పుడు పైన ఆ కొయిటాకు పెట్టినాం కదా, దానిపైనే ఈ చింత చిగురును పెట్టుకోండి. మీరు పులుపుకు సరిపోయేమైనా వేసుకోవాలి చింత చిగురు. నాకైతే 2 కట్టలు తీసుకున్నా కాబట్టి ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి నేను తడిపి చేసుకున్నా కదా బేడలు, శనగపప్పు. ఈ పప్పును ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇందులోనే 2 ఆనియన్స్ అండి, మీడియం సైజు, కొంచెం చిన్న సైజువే 2 ఆనియన్స్ వేసుకుంటున్నా. ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఆకులో కూడా కొంచెము తేమ ఉంటుంది. అలాగే ఒక టీ స్పూను పసుపు వేసుకొని కొంచెము ఇవి మనం పైన కందిపప్పు అందుకు వేసుకున్నాం కదా, కొంచెం అట్లా తడిచేటట్టు మనం టీ తాగుతాం కదా, ఆ టీ గ్లాస్ పైన నీళ్ళు పోసుకోండి. పోసుకొని మూత పెట్టేసి మనం పప్పుకు విజిల్ పెట్టుకుంటాం కదా, అట్లా ఉడికేంత వరకు ఒక 3 విజిల్ల వరకు పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు 3-4 విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు దించేసుకుందాము. ఇప్పుడు ఇదే స్టవ్ మీద మనము పుల్లగూరలోకి తెల్లవాయి పొడి వేసుకోవాలి కదా, కొంచెం నూనె వేసుకుందాము. కొంచెం వేసుకోండి ఎండుమిరపకాయలు వేయించేదానికని. మనము ఇంకా కొంచెం ఎక్కువైనా చేసి పెట్టుకోవచ్చండి ఈ పొడి, తెల్లవాయి పొడి. మనం ఎప్పుడైనా అర్జెంటుగా చేసుకున్నప్పుడు ఇంకా మనం ఇది వేసి తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగుతానే ఎండుమిరపకాయలు వేసుకున్నాము. ఇందులోనే ఒక టీ స్పూన్ మైన ధనియాలు, ఒక టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ జీలకర్ర వేసుకోండి.
వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని కాస్త వేయించుకోండి ఎండుమిరపకాయలను. ఇప్పుడు ఇందులో కొంచెము ఎండు కరివేపాకు వేసుకోండి. మనము ఆరబెట్టి పెట్టుకుంటాం కదా ఆ కరివేపాకు, పచ్చిది వేసుకోకుండా ఇది వేసుకోండి. మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు వేగిపోయినాయండి. స్టవ్ ఆపేసుకొని కాస్త చల్లారినాక మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలను మిక్సీ గిన్నెలో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకోండి. ఒకటి పెద్దది తెల్లగడ్డ తీసుకొని ఈ విధంగా పొట్టు తీయకోకుండా ఊరికే మామూలుగా ఒలిసి పెట్టుకోండి. ఇవి వేసేసుకోండి. తెల్లగడ్డలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. ఇవి వేసుకొని మిక్సీకి వేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేసి పెట్టుకోవాలి, కచ్చా పచ్చాగా, మరీ మెత్తగా లేకుండా. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. చూడండి, ఈ విధంగా మనకి నీళ్ళు పోసుకునేవి కూడా కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి, ఇట్లా గట్టిగా ఉంటే పుల్లగూర బాగుంటుంది. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా మిక్సీకి వేసి పెట్టుకునేది తెల్లవాయి పొడి ఉంటుంది కదా, ఇది వేసుకోవాలి. మనం కారానికి సరిపోయేమైనా వేసుకోవాలి. ఇది మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ రోజులు కాకుండా ఒక 10 రోజులు అట్లా పెట్టుకుని ఎప్పుడైనా చేసుకునేప్పుడు మనం ఇది వేసి చేసుకోవచ్చు తొందరగా. తెల్లవాయి పొడి మనం కావాల్సినంత వేసుకోండి. పుల్లగూరకు సరిపడా మనం అందులో కొంచెం ఉప్పు వేసినాం కదా, చూసుకొని వేసుకోండి సరిపోయేమైనా. బాగా పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనుపుకోండి. మీరు ఎనుపుకున్నాక కూడా ఒకసారి ఉప్పు కారం మనం వేసిన సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకుంటే మళ్ళీ కొంచెం తెల్లవాయల పొడి వేయండి. ఇది మనం వేయించి చేసుకున్నాం కాబట్టి పచ్చివాసన రాకుండా బాగుంటుంది. అంతా బాగా వెనుపుకోండి. పుల్లగూర ఎనుపు పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం. దీనికి మనం చూసుకొని కారం అందుకు చూసుకొని మనము వెనిపేటప్పుడు తక్కువ వస్తే ఇంకా కొంచెం వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు మీరు ఎంత వేసుకుంటారో అంత నూనె వేసుకోండి తిరగబాతకి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత. ఆయిల్ కాగిందండి. మంటను కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఎండుమిరపకాయలు, ఇందులో వెల్లుల్లి, కొంచెం ఆనియన్స్, తెల్లగడ్డలు బాగా ఎక్కువ వేసుకోండి. తెల్లగడ్డల్ని ఊరికే కొట్టి వేసుకున్నానండి. అట్లా బాగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ వేసుకోకుండా ఒట్టి తెల్లగడ్డలతో అయినా కూడా మనము పోపు పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనము పోపు పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకున్నాము. చూడండి, పుల్లగూర రెడీ అయింది. ఇట్లా గట్టిగా చేసుకుంటే మీకు 2 రోజులు ఉన్నా కూడా ఏం చెడిపోకుండా బాగుంటుందండి. ఇట్లా గట్టిగానే చేసుకోవాలి. ఇది రెడీ అయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము పుల్లగూరని.
అంతేనండి. ఇంకా రాయలసీమలో మనం కడప సైడు మేము ఎంతో ఇష్టంగా చేసుకునే పుల్లగూర రెడీ అయింది. ఈ పుల్లగూర కూడా అందరికి తెలియకపోవచ్చు, కొందరు చేసుకొని కూడా ఉండారు ఇది. అందుకని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నం లేకైతే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.